ఎస్సీ ఎస్టీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోనే ఉంటుందని సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తీర్పు ఇవ్వడం సంతోషకరమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య ఈ సందర్భంగా మీడియాతో అన్నారు. ఎస్సీ ఎస్టీల ఉపకులాల అభివృద్ధి కోసం తెలంగాణ రాష్ట్రంలో చేవెళ్ల బహిరంగ సభలో లక్షలాది మంది సమక్షంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే దేశంలోని సంపద ఎస్సీ ఎస్టీ ఉపకులాల అభివృద్ధికి పాటుపడే విధంగా Madiga corporation, Mala corporation, Tukaram Adivasi corporation, Sant Sevalal corporation, Eklavya corporation రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క మంత్రిమండలి ఏర్పాటు చేశారు. ఇలాంటి సందర్భంలో సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు ఎస్సీ ఎస్టీ ఉపకులాల అభివృద్ధి చెందే విధంగా తీర్పు ఇవ్వడం ఎస్సీ ఎస్టీ ప్రజా న్యాయమూర్తులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక దీంతో ఉన్న సంపద అనేక ఉపకులాలకు చెందవలసిన అవసరం ఉందన్నారు. నేటికి ఉపకులాల ఆర్థికంగా, సామాజికంగా వెనుకకు నెట్టివేయబడ్డాయన్నారు. ఈ వర్గీకరణ కొరకు ఉద్యమాలు చేసిన నాయకులకు, సహకరించిన ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు, ప్రజా ప్రతినిధులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
సుప్రీంకోర్టులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణ ఏబీసీలు రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోనే ఉంటాయని ఏడుగురు సుప్రీం న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పును తెలంగాణ రాష్ట్రం నుంచి స్వాగతిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ 2023లోనే చేవెళ్ల బహిరంగ సభలో మాదిగ ఉపకులాలకు ఎస్సీలో మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్, ఎస్టీలో గిరిజన ఉపకులాలకు Adivasi Tukaram corporation, Sant Sevalal corporation, Eklavya corporation ఏర్పాటు చేసి వారి వారి వర్గాలు అభివృద్ధి చెందే విధంగా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల బహిరంగ సభ, లక్షలాది బహిరంగ సభలనే జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారు ప్రకటించిండు. దానిలో భాగంగానే ప్రభుత్వం ఏర్పడగానే రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రిమండలి ఈ కార్పొరేషన్లకు జీవో తెచ్చి దాన్ని ఆచరణలోకి తేవడం జరిగింది. అంటే ఇది కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అన్ని కులాలకు, అన్ని మతాలకు, అభివృద్ధి చెందని వాళ్ళకు కూడా ఫలాలు అందే విధంగా వారి కార్యాచరణ తీసుకున్నారు. అలాంటి సందర్భంలో ఇలా సుప్రీంకోర్టు కూడా అలాంటి తీర్పు ఇవ్వడం చాలా సంతోషకరం. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఎజెండా దేశంలో ఉన్న అన్ని కులాల జనగణ కులాలను ఏ కులం ఎంతమంది ఉన్నారో అని కులగణన చేసి వారి అభివృద్ధి కొరకు పాటుపడే విధంగా కృషి చేయడానికి రాహుల్ గాంధీ గారు తీసుకున్న ఎజెండా కూడా త్వరలో ఓబీసీలకు కానీ ఎంబీసీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా జాతీయ స్థాయి కాంగ్రెస్ పార్టీ, రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేసినందుకు, అందులో మేము కాంగ్రెస్ పార్టీలో భాగస్వామ్యమైనందుకు భారతదేశ ప్రజలు చాలా సంతోషం పడవలసిన రోజు నిన్నటి రోజు, సంబరాలు చేసుకోవాల్సిన రోజు. కాబట్టి ఈ తీర్పు వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ న్యాయమూర్తులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.